పిల్లలతో జంక్ ఫుడ్ మాన్పించాలి అంటే వాళ్ళని తిడితేనో కొడితేనో అవదండి. వాళ్ళకి అంతకన్నా రుచికరమైన హెల్తీ రెసిపీస్ చేసి పెట్టాలి. అలా చేసి పెట్టాలి అనుకుంటే ఫస్ట్ ఈ రెండు రెసిపీస్ ట్రై చేయండి. డెఫినెట్గా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, మీరు ట్రై చేయండి. ముందుగా ragi junnu ప్రిపేర్ చేసుకుందాం. ragi junnu కోసం ఒక కప్పు రాగుల్ని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి మునిగేంత వరకు నీళ్లు పోసి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ నానబెట్టుకుంటే రాగులు ఈ విధంగా చక్కగా నానిపోతాయి. ఇలా నానిపోయిన రాగుల్ని మళ్ళీ ఒకసారి వాష్ చేసేసుకుని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అండ్ ఈ రాగులతో పాటుగా ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే రెండు నుంచి మూడు కప్పుల వరకు అవసరాన్ని బట్టి చూసి నీళ్లు వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసేసుకుని క్లాత్ సహాయంతో రాగి పాలన్నీ కూడా సపరేట్ చేసుకోవాలి. ఈ రాగి పాలు చిక్కగా రావాలి, ప్లస్ ఇందులో ఉన్న వేస్టేజ్ ఏది కూడా పాలల్లోకి రాకుండా చాలా జాగ్రత్తగా రాగి పాలు తీసుకోవాలి. నేనైతే ఇక్కడ నేను తీసుకున్న రాగుల క్వాంటిటీకి మూడు కప్పులు నీళ్లు పోసి గ్రైండ్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా ఇందులో ఉన్న పాలన్నీ కూడా గట్టిగా తీసేసుకోవాలి. ఇలా పాలన్నీ కూడా పిండి తీసేసిన తర్వాత ఇంకా మీకు ఇందులో ఏమన్నా పాలు ఉంటాయి అనిపిస్తే ఇందులో కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసుకుని మళ్ళీ కూడా ఇదే విధంగా పాలను పిండి తీసుకోండి. బట్ ఈ రాగి పాలు మాత్రం చిక్కగానే ఉండాలి, పల్చగా ఉండకూడదు. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న చిక్కటి రాగి పాలని ప్యాన్లోకి వేసేసుకుని స్టవ్ మీద పెట్టేసేయండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అండ్ ఇందులో స్వీట్నెస్ కోసం ఒక అరకప్పు వరకు బెల్లం తురుము యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం ఎక్కువ కానీ తక్కువ కానీ చూసి యాడ్ చేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసి ఈ విధంగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారంటే త్వరగా దగ్గర పడిపోయి ఉండకట్టేస్తుంది. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ ఉడికించుకున్నారంటే చక్కగా చిక్కబడిపోయి ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ఇలా దగ్గర పడ్డ తర్వాత ఒక స్పూన్ నెయ్యి కూడా వేసేసి మొత్తం అంతా కూడా ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత గట్టిపడుతుంది. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడే నెయ్యి రాసి పెట్టుకున్న గిన్నెలోకి ఇదంతా కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. రాగులు రెగ్యులర్గా తీసుకోవటం వల్ల చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎముక పుష్టి కలుగుతుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటారు. మనమైతే రాగి సంగటి, రాగి జావ లాంటివి తింటాం, కానీ పిల్లలు అలాంటివి ఇష్టపడరు కదా. సో వాళ్ళ కోసం ఇలాంటి స్వీట్ రెసిపీస్ అయితే తప్పనిసరిగా ట్రై చేయాలి. ఇదంతా కూడా బౌల్లోకి వేసేసుకుని దీన్ని కంప్లీట్గా చల్లారిపోనివ్వండి. రూమ్ టెంపరేచర్లోనే కంప్లీట్గా చల్లారిపోనిచ్చారంటే ఇలా సింపుల్గా ఊడొచ్చేస్తుంది. అదే మీరు ఇది త్వరగా చల్లారాలని ఫ్రిడ్జ్లో పెట్టారనుకోండి, బౌల్కి మనం నెయ్యి రాసాం కదా, అది గట్టిపడిపోయి బౌల్కి ఇది స్టిక్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో రూమ్ టెంపరేచర్లోనే కంప్లీట్గా చల్లారిపోనిచ్చి డిమోల్డ్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ మీకు నచ్చిన షేప్లో కట్ చేసేసి సర్వ్ చేసుకోవటమే. పిల్లలైతే నిజంగా చాలా చాలా ఇష్టపడతారండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మా పిల్లలైతే మాత్రం చాలా ఇష్టంగా తిన్నారు, అందుకే ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ రాగి పిండితో మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి chocolate dumplings. ఇవి మోస్ట్ ఫేమస్ అనమాట, కేరళలో ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇవి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మంచి హెల్తీ రెసిపీ. సింపుల్గా తయారు చేసుకునే విధానం చూపిస్తాను, మీరు ట్రై చేయండి. ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు బెల్లం, అండ్ కొద్దిగా నీళ్లు పోసేసి బెల్లం మొత్తం కూడా కరిగిపోనివ్వండి. బెల్లం ఇలా చక్కగా కరిగిపోయిన తర్వాత ఒకసారి ఫిల్టర్ చేసి తీసుకోండి. బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే పోతాయి. అండ్ ఇది పాకం రావాల్సిన పని లేదండి. జస్ట్ ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులోకి మనం బెల్లాన్ని ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసేసుకుని మిక్స్ చేసేసుకోవాలి. ఇది కాస్త దగ్గర పడేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పచ్చి కొబ్బరి కాబట్టి అందులో ఉండే వాటర్ క్వాంటిటీకి కొంచెం లూజ్ అవుతుంది. ఇలా లూజ్ అయ్యి మళ్ళీ దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. అండ్ ఇందులోకి ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పొడి, ఒక స్పూన్ నెయ్యి వేసేసుకుని చక్కగా మిక్స్ చేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడ్డ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ స్టేజ్లో ఉంటే సరిపోతుంది. చల్లారేటప్పటికి మనం ఉండ చుట్టడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. తర్వాత ఒక కప్పు రాగి పిండి తీసుకోండి. ఈ రాగి పిండిని ముందుగానే జల్లించి తీసుకోండి. అండ్ ఇందులోంచి ఒక నాలుగు స్పూన్ల రాగి పిండిని ఒక బౌల్లోకి తీసుకోండి. రాగి పిండిలో గోధుమ పిండిలాగా జిగురుతనం అనేది ఉండదు. మనం రాగి చపాతీలు చేసినా రాగి రొట్టె చేసినా విరిగిపోతూ ఉంటుంది కదా, సో అలా అవ్వకుండా అన్నమాట. ఇప్పుడు ఈ నాలుగు స్పూన్ల రాగి పిండిలోకి ఒక కప్పు నీళ్లు పోసేసి ఉండలు లేకుండా కలిపి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఇది రాగి ముద్దలాగా చక్కగా ఉడికిపోయి దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో అడుగు మాడకుండా ఇలా చక్కగా దగ్గర పడేంత వరకు ఉడికించేసేసుకుని దీన్ని కంప్లీట్గా చల్లారిపోనివ్వండి. ఇలా ఎందుకు ఉడికించాము అంటే రాగి పిండి పెలుసుగా ఉంటుంది కదా, అలా ఉండకుండా జిగురుతనం అనేది ఉండటానికి అనమాట. మిగిలిన పిండిని ఒక బౌల్లోకి వేసేసుకుని ఇందులో చిటికెడు ఉప్పు వేసేసి ఉడికించి పెట్టుకున్న రాగి ముద్ద కూడా వేసేసి ఫస్ట్ నీళ్లు వేయకుండా ఈ రాగి ముద్దతోటి ఈ పిండి అంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులోకి అవసరమైతే కొద్దిగా నీళ్లు చిలకరించుకుంటూ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. పిండిని ఆల్రెడీ ఉడికించి తీసుకున్నాం కాబట్టి కొద్దిగా నీళ్ళైతే సరిపోతాయి. సో చూసి జాగ్రత్తగా కొంచెం నీళ్ళు వేసి కలుపుకోండి. ఇది లూజ్ అయింది అంటే ఇందులో స్టఫింగ్ పెట్టి క్లోజ్ చేయడం కష్టమైపోతుంది. కొంచెం టైట్గానే ఈ పిండిని కలుపుకోవాలి. ఇలా మనం పిండి ప్రిపేర్ చేసుకునే లోపు కొబ్బరి లౌజ్ కూడా చల్లబడిపోతుంది, దగ్గర పడుతుంది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా మనకి కావాల్సిన సైజులో చిన్న చిన్న ముద్దల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ రాగి పిండిలోంచి కూడా కొంచెం పెద్ద ముద్ద తీసుకుని అరచేతిలోనే చిన్న గురిగిలాగా చేసుకోవాలి. అంటే కొద్దిగా ప్రమిద షేప్ వచ్చేటట్టుగా ప్రిపేర్ చేసుకుంటే మనకి లోపల స్టఫింగ్ పెట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇలా ప్రమిదలాగా చేసేసుకుని లోపల కొబ్బరి లౌజ్ పెట్టేసి ఎడ్జెస్ని ప్రెస్ చేసుకుంటూ ఇది క్లోజ్ చేసుకోవాలి. ఎక్కడా కూడా గ్యాప్స్ లేకుండా లోపల పెట్టిన స్టఫింగ్ అనేది బయటకు రాకుండా జాగ్రత్తగా క్లోజ్ చేసుకోవాలి. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. లేదంటే మనం ఆవిరి ఉడికించేటప్పుడు లోపల పెట్టిన బెల్లం స్టఫింగ్ ఏదైతే ఉందో అదంతా కూడా బయటకు వచ్చేసి డంప్లింగ్స్ మొత్తం నీరు నీరుగా అయిపోతాయి. సో జాగ్రత్తగా క్లోజ్ చేసుకోవాలి. మనం పిండిని ఉడికించి కలిపాం కాబట్టి గోధుమ పిండిలాగే కొద్దిగా జిగురుతనం అనేది ఉంటుంది. సో ఈజీగానే క్లోజ్ చేసేసుకోవచ్చు. చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత క్రాక్స్ ఏమీ లేకుండా అరచేతిలో పెట్టి ఈ విధంగా రౌండ్గా చేసేసుకోవాలి. అన్నీ కూడా ఇదే విధంగా ఒకే సైజులో వచ్చేట్టు ప్రిపేర్ చేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ స్టవ్ మీద ఇడ్లీ కుక్కర్ పెట్టేసి అడుగును కొద్దిగా నీళ్లు వేసేసి పైన ఈ విధంగా స్టీమింగ్ ప్లేట్ పెట్టుకుని మనం ప్రిపేర్ చేసుకున్న డంప్లింగ్స్ అన్నీ కూడా దీని మీద ఈవెన్గా సర్దేసుకోవాలి. నేను యూజ్ చేసిన ఇడ్లీ కుక్కర్, ప్యాన్ రెండు కూడా ఇండస్ వ్యాలీ బ్రాండే. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే వ్యూ ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి. అండ్ డైరెక్ట్ వెబ్సైట్లో ఆర్డర్ చేసుకునే వాళ్ళు ఆర్డర్ చేసే ముందు ఎంఐఎన్ఐ మినీ అని మన ఛానల్ కూపన్ కూడా యూజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. మీరు అక్కడ ఏ ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకున్నా ఎక్స్ట్రా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే మీకు యాడ్ అవుతుంది. ఇలా అన్నీ కూడా అరేంజ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి జస్ట్ ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఆవిరి మీద ఉడికించారు అంటే ఇలా చక్కగా ఉడికిపోతాయి. ఇవి కంప్లీట్గా చల్లారేసరికి ఇలా మంచి షైనింగ్లో మంచి కలర్లోకి టర్న్ అవుతాయి. ఇలాంటి రెసిపీస్ చేసి పెడితే డెఫినెట్గా పిల్లలు జంక్ ఫుడ్ మానేస్తారు, మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమని అడుగుతారు. అంత బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే minitvrenuskitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.